ఆనంద భైరవి ఒక చెక్కు తీసుకొని శరణ్య దగ్గరకు వస్తుంది. అమ్మ శరణ్య, ప్రతి సంవత్సరం ట్రస్ట్ వాళ్లకు మనకు చేతనైనంతలో ఎంతో కొంత డబ్బు ఇస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరం ఇచ్చినట్టుగానే ఈ సంవత్సరం కూడా ఇవ్వాలనుకుంటున్నాము. కానీ ఈ సంవత్సరం నీ చేతుల మీద ట్రస్ట్ వాళ్ళకు చెక్కు ఇవ్వాలనుకుంటున్నాము. కాసేపట్లో ట్రస్ట్ వాళ్ళు వస్తారు, అప్పుడు ఈ చెక్కుని నీ చేతులతో వాళ్ళకి ఇవ్వమ్మా అని చెప్పి ఆనంద భైరవి 2 లక్షల చెక్కును శరణ్యకి ఇస్తుంది. ఇదంతా కూడా దూరం నుంచి అనన్య చూస్తూ ఉంటుంది. ఆనంద భైరవి ఇచ్చిన చెక్కును శరణ్య తీసుకెళ్లి రూమ్లో పెట్టుకుంటుంది. ఇక అప్పుడు అనన్య మెల్లగా శరణ్య రూమ్లోకి వెళ్తుంది. అప్పుడు అనన్య శరణ్యను మాటల్లో పెట్టేసి ఆనంద భైరవి ఇచ్చిన చెక్కును లేపేసి ఆ చెక్కు ప్లేస్లో 100 రూపాయల నోటు పెడుతుంది. ఇక దీనంతటినీ శరణ్య గమనించదు. ఇక మరోవైపు ట్రస్ట్ వాళ్ళు వస్తారు. అప్పుడు ఆనంద భైరవి శరణ్య శరణ్య ఆ చెక్కు తీసుకురమ్మా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శరణ్య చెక్కు తీసుకెళ్లి ట్రస్ట్ వాళ్ళకి ఇస్తుంది. Thanks ఆనంద భైరవి గారు, మీ మేలు ఎప్పటికీ మేము మర్చిపోము అని చెప్పి ట్రస్ట్ వాళ్ళు చెప్తూ ఉంటారు. ఒక్కసారి కవర్ ఓపెన్ చేసి చూసుకోండి అని ఆనంద భైరవి చెప్పడంతో ట్రస్ట్ వాళ్ళు కవర్ ఓపెన్ చేసి చూస్తారు. అందులో 100 రూపాయల నోటు ఉంటుంది. 100 రూపాయల నోటును చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఇక ట్రస్ట్ వాళ్ళ ముందు ఆనంద భైరవి పరువు పోయినట్టు అవుతుంది. ఇక అప్పుడు ఆనంద భైరవి కోపంగా, శరణ్య ఏంటి, నేను నీకు ఇందాకల కవర్లో 2 లక్షల చెక్కు పెట్టించాను, నువ్వేంటి 100 రూపాయల నోటు తీసుకొచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏమో అత్తయ్య గారు, నాకు తెలీదు, మీరు ఇచ్చిన కవర్ని తీసుకెళ్ళి నా రూమ్లో పెట్టాను, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఆ కవర్ని ట్రస్ట్ వాళ్ళకి ఇచ్చాను అంతే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి నీ రూమ్లోకి ఎవరైనా వచ్చారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య అక్క ఒకటే వచ్చింది కదా అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్య కూడా నేను దొరికిపోతానా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.